చేపల వేపుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ మసాలాలు, అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువతోటి ఈ విధంగా చేసుకున్నట్లయితే హెల్త్కు హెల్త్, అలాగే ఆయిల్ కూడా తక్కువ తిన్న వాళ్ళం అవుతాం. కాబట్టి చేపలు అయితే నేను నాలుగు తీసుకొని ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే నిమ్మరసము, కారము, ఉప్పు, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, ఇందులోకి కరివేపాకు కూడా వేసేసేసి నేను కలిపేసి పెట్టేసేసి ఒక ఫైవ్ అవర్స్ వరకు మ్యారినేషన్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో అయితే నేను చేసుకుంటున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో అయితే మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ అమౌంట్లో పడుతుంది. వన్ స్పూన్ అయితే సరిపోతుంది. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో ఈ విధంగా వేయించుకున్నాను అనమాట. చాలా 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 టేస్టీగా ఉందన్నాడు మా ఇంట్లో మా ఆయన అయితే. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి బియ్యపిండి, మైదా, కార్న్ఫ్లోర్ ఇవన్నీ ఏమీ వాడకుండా ఈ విధంగా సర్వ్ చేసుకుంటే సాయంత్రం పూట తినడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.